మరోసారి ప్రేమ సందేశం కార్యక్రమం చూస్తున్న సోదరి సోదరులందరికీ మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి పవిత్రమైన పేరు మీద వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. దేవుని కృపయందు మీరు క్షేమంగా ఉన్నారని తలంచుతూ ఉన్నాను. మీకోసం మేము ప్రార్థన చేస్తూ ఉన్నాం. మీ ప్రేయర్ రిక్వెస్ట్లు మాకు పంపుతూ ఉండండి. మా వెబ్సైట్ దర్శించండి. బైబిల్ స్టడీ చేసేవారు మా వెబ్సైట్లో చాలా రిసోర్సెస్ మీరు చూడవచ్చు. www.drpaul.org. అదేవిధముగా మా యూట్యూబ్ ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పటి వరకు మేము చేసినటువంటి దాదాపు 350 ప్రేమ సందేశం ఎపిసోడ్లు మీరు ఇప్పుడు యూట్యూబ్ ఛానల్లో చూడవచ్చు. ఈ యొక్క కార్యక్రమం మీకు ఆశీర్వాదకరంగా ఉంటే దీని బ్రాడ్కాస్టింగ్కి సహకారాలు అందించండి. ఇప్పటికే మాకు సహకారం అందిస్తున్న వారికి మేము కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాం. మీ అనుదిన ప్రార్థనల్లో నా కొరకు, ఈ యొక్క కార్యక్రమం కొరకు ప్రార్థన చేస్తూ ఉండండి. రోమాపత్రిక నుండి క్రైస్తవ పునాది సత్యాలు అనేటటువంటి అంశం మనం చూస్తూ ఉన్నాం. ఈరోజు రోమాపత్రిక 7వ అధ్యాయములో నుండి కొన్ని సత్యాలు మనం చూద్దాం. రోమాపత్రిక 7వ అధ్యాయము మొదటి వచనములో మీరు చూడండి. సహోదరులారా, మనుష్యుడు బ్రతికినంత కాలమే ధర్మశాస్త్రం అతని మీద ప్రభుత్వము చేయుచున్నదని మీకు తెలియదా? ధర్మశాస్త్రము ఎరిగిన మీతో మాట్లాడుచున్నాను. భర్త గల స్త్రీ భర్త బ్రతికి ఉన్నంత వరకే ధర్మశాస్త్రం వలన అతనికి బద్ధురాలు గాని, భర్త చనిపోయిన ఎడల భర్త విషయమైన ధర్మశాస్త్రము నుండి ఆమె విడుదల పొందును. కాబట్టి భర్త బ్రతికి ఉండగా ఆమె వేరొక పురుషుని చేరిన ఎడల వ్యభిచారిణి అనబడును గాని, భర్త చనిపోయిన ఎడల ఆమె ధర్మశాస్త్రము నుండి విడుదల పొందెను గనుక వేరొక పురుషుని వివాహము చేసుకొనినను వ్యభిచారిణి కాకపోవను. కావున నా సహోదరులారా, మనము దేవుని కొరకు ఫలమును ఫలించునట్లు మృతులలో నుండి లేపబడిన క్రీస్తు అను వేరొకని చేరుటకై మీరును ఆయన శరీరము ద్వారా ధర్మశాస్త్రము విషయమై మృతులైతిరి. ఇక్కడ అపోస్తలుడైన పౌలు గారు చాలా గొప్ప సత్యాలు బోధిస్తూ ఉన్నాడు. ఈ సత్యాలను మనం జాగ్రత్తగా అర్థం చేసుకోవాలి. ఆయన ఏమంటా ఉన్నాడంటే, ధర్మశాస్త్రము కింద ప్రజలు ఉన్నారు.
ధర్మశాస్త్రము కింద ఉన్నప్పుడు వారికి శాంతి లేదు, సమాధానం లేదు. ఎందుకంటే ధర్మశాస్త్రం యొక్క ఆజ్ఞలు చాలా ఉత్తమమైనవి. ధర్మశాస్త్రము మంచిదే, ధర్మశాస్త్రము చెడ్డది కాదు. మీరు చూడండి, 12వ వచనంలో ఏమంటున్నాడంటే, కాబట్టి ధర్మశాస్త్రము పరిశుద్ధమైనది, ఆజ్ఞ కూడా పరిశుద్ధమైనదియు నీతిగలదియు ఉత్తమమైనదియు ఉన్నది. కాబట్టి ధర్మశాస్త్రము దేవుని యొద్ద నుండి వచ్చింది, అది పరిశుద్ధమైనది, నీతి కలిగినది. అయితే ధర్మశాస్త్రమును చక్కగా పాటించడంలో మనము విఫలమైపోయాం. ప్రతిదానికి ధర్మశాస్త్రం మనకు గుర్తుకు వస్తూ ఉంటుంది. పొద్దున్న లేచిన దగ్గర నుండి నిద్రపోయేదాకా మనం ఏ పని చేసినా దేవుని యొక్క ఆజ్ఞలు మనకు జ్ఞాపకం వస్తూ ఉంటాయి. అవి వచ్చినప్పుడు మనము చాలా అల్పమైనటువంటి వారమని, ఆ యొక్క ధర్మశాస్త్రమును పూర్తిగా నెరవేర్చలేకపోతున్నామని మనకు గుర్తుకు వస్తూ ఉంటుంది. అది మనలో ఎంతో అశాంతిని కలిగిస్తూ ఉంటుంది. ఆ అశాంతి నుండి మనం ఎలా బయటపడాలి అన్నది ప్రశ్న. పౌలు గారు ఇక్కడ ఒక భార్య భర్తల గురించి మాట్లాడుతూ ఉన్నాడు. 2వ వచనములో మీరు చూసాం, భర్త గల స్త్రీ భర్త బ్రతికి ఉన్నంత వరకే ధర్మశాస్త్రము వలన అతనికి బద్ధురాలు. ఇక్కడ ఒక చక్కటి పోలిక ఆయన తెలియజేస్తూ ఉన్నాడు. ఉదాహరణకు ఒక మహిళ ఉంది, ఆమె ఒక వ్యక్తిని పెళ్లి చేసుకుంది. వారి యొక్క దాంపత్య జీవితంలో ఆ భర్త అనేక ఆజ్ఞలు అక్కడ పెట్టి ఉన్నాడు. ఆ సంసార జీవితంలో ఆయన ఆజ్ఞలతో ఆమె విసుగు చెందింది. ఆయన చనిపోతాడా లేకపోతే జీవిస్తాడా? ఆయన బతికి ఉన్నంత కాలము ఆమె ఆయన్ని వదిలిపెట్టి వెళ్ళలేదు. వదిలిపెట్టి ఇంకో వ్యక్తిని పెళ్లి చేసుకుంటే సమాజం ఏమంటది? ఈమె వ్యభిచారం చేస్తూ ఉంది, తన యొక్క భర్తను వదిలేసి మరొక స్త్రీని పెళ్లి చేసుకుంది అని ఆమెను వారు నిందిస్తారు.
అయితే ఆ భర్త చనిపోయినాడు. ఆ భర్త చనిపోయిన తర్వాత ఆమె విధవరాలుగా ఉంది. విధవరాలుగా ఉన్నప్పుడు మరొక వ్యక్తిని పెళ్లి చేసుకుంది. విధవరాలుగా ఉండి మరొక వ్యక్తిని పెళ్లి చేసుకుంటే ఆమెను ఎవరు వ్యభిచారి అనరు. ఎందుకంటే చనిపోయిన భర్త ఇక ఆమె జీవితం మీద ఎలాంటి ఆధిపత్యం కలిగి ఉండడు. ఇప్పుడు ఆమె విడిపించబడింది కాబట్టి మరొక వ్యక్తిని పెళ్లి చేసుకోవటానికి ఆమె స్వేచ్ఛను పొందింది. ఆ రెండవ వ్యక్తిని పెళ్లి చేసుకున్న తర్వాత ఆమెకు మరొక విషయం బోధపడింది. ఈ రెండవ వ్యక్తి నా మొదటి భర్త కన్నా ఇంకా ఎక్కువ స్ట్రిక్ట్గా ఉన్నాడు, ఈయన పెట్టే నియమాలు ఇంకా ఎక్కువగా ఉన్నాయి అని ఆమెకు అనిపించింది. అదే స్థితిని ఇప్పుడు క్రైస్తవులు కూడా పొందుతూ ఉన్నారు అని పౌలు గారు ఒక మాట అంటూ ఉన్నారు. అదే స్థితి విశ్వాసికి ఎందుకు వచ్చింది? ధర్మశాస్త్రము ఇక్కడ మొదటి భర్తకు పోలికగా ఉంది. రెండవ భర్త ఇక్కడ దేవుని యొక్క నూతన స్వభావం. ఇది పవిత్రమైనది, ప్రేమ కలిగింది. ఆ మొదటి భర్త వెళ్ళిపోయిన తర్వాత ఈ రెండవ భర్త వచ్చాడు. పౌలు గారు ఇక్కడ ఏమంటా ఉన్నాడో చూడండి, 4వ వచనములో, కావున నా సహోదరులారా, మనము దేవుని కొరకు ఫలమును ఫలించునట్లు మృతులలో నుండి లేపబడిన క్రీస్తు అను వేరొకని చేరుటకై మీరును ఆయన శరీరము ద్వారా ధర్మశాస్త్రము విషయమై మృతులైతరి. మనకు కూడా మొదటి భర్త ధర్మశాస్త్రం. అయితే ఆ ధర్మశాస్త్రము నుండి మనం ఏ విధంగా విడుదల పొందాం? యేసు క్రీస్తు ద్వారా ఆయన శరీరములో మనము భాగముగా ఉన్నప్పుడు, ఆయన మరణించినప్పుడు మనం కూడా మరణించాం. ఆయన మరణించినప్పుడు మనము ఆయన శరీరములో భాగముగా ఉండి మరణించాం కాబట్టి ఈ యొక్క ధర్మశాస్త్రము అనే భర్త నుండి మనకు విడుదల కలిగింది. ఇది బాగానే ఉంది. ఈ ధర్మశాస్త్రము అనే మొదటి భర్త నుండి విడిపించబడిన మనము నూతన స్వభావము అనేటటువంటి ఒక కొత్త భర్తను పొందాం. అయితే ఈ కొత్త భర్త కూడా మనకు ఎలాంటి స్థితిని ఇస్తూ ఉన్నాడు? మీరు చూడండి, అపోస్తలుడైన పౌలు గారు ఏమంటా ఉన్నాడంటే, 21వ వచనములో చూడండి. కాబట్టి మేలు చేయగోరు నాకు కీడు చేయుట కలుగుచున్నదను ఒక నియమము నాకు కనబడుచున్నది. అంతరంగ పురుషుని బట్టి దేవుని ధర్మశాస్త్రమునందు నేను ఆనందించుచున్నాను గాని వేరొక నియమము నా అవయవములలో ఉన్నట్టు నాకు కనబడుచున్నది. అది నా మనస్సునందున్న ధర్మశాస్త్రముతో పోరాడుచు నా అవయవములలోనున్న పాప నియమమునకు నన్ను చెరపట్టి లోబరుచుకొనుచున్నది. అయ్యో, నేనెంత దౌర్భాగ్యుడను! ఇట్టి మరణమునకు లోనగు శరీరము నుండి నన్నెవడు విడిపించును? అపోస్తలుడైన పౌలు గారు ఇక్కడ ఏమంటా ఉన్నాడంటే, ధర్మశాస్త్రము నుండి నేను విడిపించబడ్డాను సరే, దేవుని యొక్క నూతన స్వభావమును పొందాను. ఈ స్థితిలో కూడా నేను ఎంతో దౌర్భాగ్యమైన స్థితిలో ఉన్నాను. ఎందుకనంటే నా శరీరములో పాప నియమము నాకు కనిపిస్తూ ఉంది. ఆత్మానుసారముగా దేవుడు నేను మంచి పనులు చేయాలి, పవిత్రమైన పనులు చేయాలి, నీతి కలిగిన పనులు చేయాలి అని నన్ను ఆదేశిస్తూ ఉన్నాడు. నా ఆత్మ దేవుని యొక్క నీతి, దేవుని యొక్క ప్రేమ, దేవుని యొక్క పరిశుద్ధతల కోసము పోరాడుతూ ఉంటే నా శరీరములో ఉన్నటువంటి పాప నియమము నన్ను మరొక వైపుకు లాగివేసుకుంటూ ఉంది. నేనంత దౌర్భాగ్యుడను అని ఆయన అంటూ ఉన్నాడు. ఈ యొక్క పరిస్థితి మనందరికీ వస్తుంది. ఎప్పుడైతే మనము దేవుని యొక్క జీవము, యేసుక్రీస్తు ప్రభు యొక్క శక్తిని పొందకుండా ఈ యొక్క నూతన స్వభావమును మనము స్వంతగా వాడుకుంటామో అప్పుడు మనము కూడా పౌలు గారి లాగానే అయ్యో నేనెంత దౌర్భాగ్యమైన స్థితిలో ఉన్నాను అని అనుకుంటాం. ఆ స్థితి మనకు రాకుండా ఉండాలంటే ఏం చేయాలి? పరిశుద్ధాత్మ చేత, ప్రభువైన యేసుక్రీస్తు శక్తి చేత మనము నింపబడాలి. పౌలు గారు ఇక్కడ చెబుతుంది అదే, నేను ఇంత దౌర్భాగ్యకరమైన స్థితిలో ఉన్నప్పటికీ ఆ స్థితి నుండి నన్ను రక్షించింది ఎవరు? 25వ వచనంలో చెప్తూ ఉన్నాడు, మన ప్రభువైన యేసుక్రీస్తు ద్వారా దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను. కాగా మనస్సు విషయములో నేను దైవ నియమమునకును శరీర విషయములో పాప నియమమునకును దాసుడనై ఉన్నాను.
ప్రభు అయిన యేసు క్రీస్తును బట్టి నాకు విజయం వచ్చింది అని పౌలు గారు అంటూ ఉన్నారు. ధర్మశాస్త్రము నుండి నేను విడిపించబడినప్పటికీ, ఈ కొత్త నూతన స్వభావము నాకు వచ్చినప్పటికీ అదొక్కటే నాకు చాలదు. ఎందుకంటే ఈ యొక్క నూతన స్వభావము దేవుని యొక్క పవిత్రమైనటువంటి ఆజ్ఞల వైపు నన్ను తీసుకొని వెళ్తున్నప్పటికీ మరొక వైపు పాప నియమము అనేది నన్ను లాగుతూ ఉంది. ఎలాంటి దౌర్భాగ్యకరమైన స్థితిలో నుండి యేసు క్రీస్తు ప్రభు యొక్క శక్తి నన్ను విడిపించింది అని పౌలు గారు ఇక్కడ అంటూ ఉన్నాడు. ఈ చక్కటి సత్యం మీకు అర్థం కావాలంటే నేను ఒక ఎలస్ట్రేషన్ మీకు చెప్పాలని నాకు ఉంది. ఉదాహరణకు మీకు ఒక కారు ఉంది అనుకుందాం. ఆ కారు సరిగ్గా నడవటం లేదు. మీరు దాన్ని స్టార్ట్ చేసినప్పుడు అది ముందుకు కదలటం లేదు. మీరేం చేశారంటే నన్ను పిలిచారు. ఈ ఇలస్ట్రేషన్లో నన్ను ఒక కారు మెకానిక్ అనుకోండి. మీ యొక్క కారు మరి అది స్టార్ట్ కాగట్లేదు అని మీరు నాకు ఫోన్ చేశారు. నేను వచ్చాను, మీ కారు మొత్తము మరి చూశాను. కారులో ఏ లోపం ఉందో నేను కనిపెట్టాను, మీకు చెప్పాను. అయ్యా, నీ కారులో ఇంజన్ పనిచేయటం లేదు, ఆ ఇంజన్ పాడైపోయింది, ఆ ఇంజన్ తుప్పుపట్టిపోయింది. ఇప్పుడు మీరు స్టార్ట్ చేసిన ఆ కారులో సరిగ్గా స్పార్క్ ప్లగ్ వెలగటం లేదు, అందుకనే ఇంజన్ స్టార్ట్ కావటం లేదు, ఈ యొక్క ఇంజన్ పాతబడిపోయింది, కొత్త ఇంజన్ మీకు కావాలి అని నేను మీకు చెప్పా. మీరేం చేశారంటే, అయ్యా ఒక పని చేయి, నువ్వు మా కారులో ఒక కొత్త ఇంజిన్ వెయ్యని మీరు నన్ను అడిగారు. నేను ఆ యొక్క పాత ఇంజిన్ తీసివేసి కొత్త ఇంజిన్ వేసి వెళ్ళిపోయాను. కొత్త ఇంజిన్ వేసి నేను వెళ్ళిపోయిన తర్వాత, ఆహా, నా యొక్క కారులో కొత్త ఇంజిన్ వేశాడు, ఇక నాకు కారును నేను చక్కగా నడుపుకోవచ్చు అని మీరు సంతోషంగా ఉన్నారు. అయితే రెండవ రోజు మీరు లేచి కారులో కూర్చొని స్టార్ట్ చేసినప్పుడు ఆ కారు స్టార్ట్ అయ్యింది, కానీ కొద్ది దూరం వెళ్ళి ఆగిపోయింది.
మీకు చాలా కోపం వచ్చింది. ఆ మెకానిక్ నేను పిలిచాను. ఆ మెకానిక్ కొత్త ఇంజిన్ వేసుకోవాలని నాకు చెప్పాడు. కొత్త ఇంజిన్ వేసి ఇచ్చాను, ఎంతో ఖర్చు పెట్టాను. అయితే ఈ కారు స్టార్ట్ అయింది, కానీ కొంత దూరం వెళ్ళి ఆగిపోయింది. ఈ యొక్క మెకానిక్ ఏం చేశాడు అని మీరు నాకు ఫోన్ చేశారు. నేను మళ్ళీ మీ ఇంటికి వచ్చాను, మీ కారును చూశాను. మీ కారును చూసి నేను ట్యాంక్ ఓపెన్ చేశాను. ట్యాంక్ ఓపెన్ చేస్తే అందులో పెట్రోల్ అయిపోయింది. నేను మీతో ఏమని చెప్పానంటే, పిచ్చోడా, నేను కొత్త ఇంజిన్ వేసినంత మాత్రాన నీ కారు వెళ్తుందా? నీ కారు ట్యాంకులో పెట్రోల్ లేదు, నీకు పెట్రోల్ కావాలి, పెట్రోల్ పోస్తాను అని నేను పెట్రోల్ పోసా. అప్పుడు మీ కారు స్టార్ట్ అయ్యి మీరు చక్కగా ఒక సుఖవంతమైనటువంటి డ్రైవింగ్ చేసుకుంటూ వెళ్ళిపోయారు. ఈ యొక్క ఇల్లస్ట్రేషన్లో మరి మీ యొక్క కారు ఒక పాత ఇంజిన్, అది నడవటం లేదు. అది మీ యొక్క ప్రాచీన స్వభావం. మీ యొక్క కొత్త ఇంజిన్ ఇది నూతన స్వభావం. క్రైస్తవుడమైనప్పుడు దేవుడు మీకు నూతన స్వభావం ఇచ్చాడు. ఈ ఇల్లస్ట్రేషన్లో కారు మెకానిక్ మరి దేవుడు అని మనం చెప్పుకోవచ్చు. దేవుడు ప్రతి విశ్వాసికి రక్షించబడినప్పుడు పాత ఇంజిన్ తీసేసి కొత్త ఇంజిన్ వేస్తూ ఉన్నాడు. ఈ కొత్త ఇంజిన్ వేసినా కానీ నేను నా జీవితంలో, నా క్రైస్తవ జీవితంలో ముందుకు ఎందుకు వెళ్ళలేకపోతూ ఉన్నాను అని మీరు అడగవచ్చు. ఎందుకని వెళ్ళలేకపోతూ ఉన్నారు? ఎందుకు ఆ దౌర్భాగ్యమైన స్థితి వచ్చింది? అపోస్తలుడైన పౌలు గారికి వచ్చిన పరిస్థితే అందరికీ వస్తూ ఉంది. ఆయన ఏమంటా ఉన్నాడు? ఒక పాప నియమము నన్ను వెనక్కి లాగుతూ ఉంది, దేవుని నియమమేమో ముందుకు లాగుతూ ఉంది. మీ కారు ముందుకెళ్ళాలంటే కొన్ని నియమాలు కావాలి, లాస్ ఆఫ్ థర్మోడైనమిక్స్ కావాలి. ఆ యొక్క పెట్రోలు అది లోపలికి వెళ్ళి భగ్నం చేయబడినప్పుడు శక్తి అందులో నుండి పుడుతూ ఉంది. ఆ శక్తి మీ కారును ముందుకు తీసుకొని వెళ్తూ ఉంది. అయితే అది ముందుకు వెళ్లకుండా గ్రావిటీ, గురుత్వాకర్షణ శక్తి దాని మీద పనిచేస్తూ ఉంది. ఈ గురుత్వాకర్షణ శక్తి ఆ కారును ఆపాలి అని ప్రయత్నం చేస్తూ ఉంటే ఆ యొక్క ఉష్ణగతి శాస్త్ర నియమాలేమో ఆ కారును ముందుకు తీసుకొని వెళ్ళాలి అని ప్రయత్నం చేస్తూ ఉన్నాయి. కాబట్టి ఒకే కారు మీద అది కొత్త ఇంజిన్ వేసిన ఈ రెండు నియమాలు దాని మీద పనిచేస్తూ ఉన్నాయి. వెనక్కేమో గ్రావిటీ పనిచేస్తూ ఉంది, ముందుకేమో ఈ లాస్ ఆఫ్ థర్మోడైనమిక్స్ పనిచేస్తూ ఉంది. అయితే రెండిటిని మీరు అదుపు చేస్తేనే ఆ కారు ముందుకెళ్తుంది. ఆ కారుని మీ సొంత శక్తితో మీరు ముందుకు నడపలేరు. అందులో పెట్రోల్ పోయాలి. దాని ట్యాంకులో పెట్రోల్ ఉన్నప్పుడే అది ఆ యొక్క గ్రావిటీని వ్యతిరేకిస్తుంది, లాస్ ఆఫ్ థర్మోడైనమిక్స్ని పాటిస్తూ ముందుకెళ్తుంది. ఆ ఇల్లస్ట్రేషన్ మీరు గుర్తుపెట్టుకొని ఈ మాటలు వినండి. విశ్వాసి మీద ఈ గ్రావిటీ లాగా ఈ యొక్క పాప నియమము అతన్ని కిందకి లాగాలి అని ఎప్పుడూ ప్రయత్నం చేస్తూనే ఉంది. మరొక వైపు ఈ దైవ నియమము అతడు దేవుని యొక్క చిత్తానుసారముగా జీవించాలి, దేవుని యొక్క ధర్మశాస్త్రము ప్రకారము జీవించాలి అని అతన్ని ముందుకు లాక్కొని వెళ్ళటానికి ప్రయత్నం చేస్తూ ఉంది. అయితే పాప నియమాన్ని ఏ విధముగా విశ్వాసి వ్యతిరేకించగలడు? దైవ నియమాన్ని ఏ విధముగా తన జీవితంలో అతడు పాటించగలడు? ఆ కారులో పెట్రోలు ఉన్నట్లుగా ఈ విశ్వాసికి యేసు క్రీస్తు ప్రభువు కావాలి. యేసు క్రీస్తు ప్రభువు ఇచ్చేటటువంటి పరిశుద్ధాత్మ శక్తి కావాలి. అది ఉన్నప్పుడే ఈ విశ్వాసి ఆ దౌర్భాగ్యకరమైన స్థితిలో నుండి బయటపడగలడు. ఆ సత్యము చాలా ముఖ్యమైనటువంటిది. లేకపోతే మనము చాలా మిజరబుల్గా ఉంటాము. పౌలు గారు ఒక ఇల్లస్ట్రేషన్తో మొదలుపెట్టాడు కదా. ఒక స్త్రీ ఒక భర్తతో ఉంది. ఆ భర్త ధర్మశాస్త్రము. ఆ ధర్మశాస్త్రముతో ఆమె విసుగుపోయింది. ఆ ధర్మశాస్త్రముతో ఆమెకు శాంతి లేదు. అయితే ఆ ధర్మశాస్త్రము అనే భర్త చనిపోయినప్పుడు మరొక వ్యక్తి దగ్గరకు వెళ్ళింది. ఆ వ్యక్తిని పెళ్లి చేసుకుంది. ఆ వ్యక్తి దేవుని యొక్క నూతన నియమం. ఆ నూతన నియమం దగ్గర కూడా ఆమెకు విశ్రాంతి లేదు. ఎందుకంటే ఆ ధర్మశాస్త్రము కంటే ఈ నూతన నియమము ఇంకా ఎక్కువ మరి స్ట్రిక్ట్గా ఉంది. ఇది ఇంకా ఉత్తమమైనదిగా ఉంది. అక్కడ వ్యభిచారం చేయొద్దంటే ఇక్కడ యేసు ప్రభు ఏమంటా ఉన్నాడు? కామపు చూపులుగా చూడబాకు, ఎవరి వైపు ఆ యొక్క చెడు చూపులు కూడా చూడొద్దు అంటూ ఉన్నాడు. అక్కడ అబద్ధము ఆడవద్దు అంటూ ఉంటే ఇక్కడ అసలు అబద్ధం చెప్పాలన్న ఆశ కూడా పెట్టుకోవద్దు అంటూ ఉన్నాడు. అక్కడ దొంగిలించవద్దు అంటూ ఉంటే ఇక్కడ దొంగిలించడం కాదు, అసలు నీ జేబులో ఉండాయే ఇస్తూ ఉండు, అందరికీ దానం చేస్తూ ఉంటూ అంటూ ఉన్నాడు. అక్కడ మరి పంటికి పన్ను, మరి అదే విధముగా ప్రతీకారము తీర్చుకోవచ్చు అని చెబుతూ ఉంటే ఇక్కడ నీ శత్రువులను ప్రేమించు, నీ శత్రువులను క్షమించు, నీ శత్రువులను ఎప్పుడు మరి వారి కోసం ప్రార్థన చేస్తూ ఉండు అంటూ ఉన్నాడు. అంటే ధర్మశాస్త్రము కన్నా యేసుక్రీస్తు ప్రభు యొక్క నియమాలు ఇంకా ఉత్తమమైనవి. ఆ పరిశుద్ధాత్మ శక్తి లేకుండా ఎవరు కూడా ఈ ఉత్తమమైన దేవుని నియమాలను పాటించలేరు. పరిశుద్ధాత్మ శక్తి లేకుండా, యేసుక్రీస్తు ప్రభు సన్నిధి లేకుండా నువ్వు ఆ పాత స్వభావాన్ని వదిలివేసి ఈ కొత్త స్వభావాన్ని పొందినప్పటికీ నువ్వు ఇంకా దౌర్భాగ్యకరంగానే ఫీల్ అవుతూ ఉంటావు. అయ్యో నేనెంత దౌర్భాగ్యవంతుణ్ణి అని పౌలు గారు ఆ రోజున ఎంత వేదన పడ్డాడో ఈరోజు కూడా మీరు కూడా అదే వేదన పొందుతారు. ఎందుకంటే ఇవి ఇంకా స్ట్రిక్ట్గా ఉన్నటువంటి రూల్స్. కాబట్టి యేసు క్రీస్తు ప్రభువు ధర్మశాస్త్రము నుండి మనల్ని విడిపించి పాపాలు చేసుకోండి అని మనల్ని వదిలివేయలేదు. ఇంకా ఉత్తమమైనటువంటి వాటిని మన ముందు పెట్టాడు. అయితే ఆయన శక్తి లేకుండా మనము ఈ ఉత్తమమైనటువంటి నియమాలను పాటించలేము. ఈ ఉత్తమమైనటువంటి వాటిని పాటించటానికి దేవుడు మనతో ఏమంటా ఉన్నాడు? ఇంతకుముందు మనం చెప్పుకున్నాం కదా, కారు మెకానిక్ ఏమంటా ఉన్నాడు? నేను కొత్త ఇంజిన్ వేశాను, అయితే ఆ ఇంజిన్ ఒక్కటే సరిపోదు, బాగా పెట్రోల్ కొట్టించుకో, అప్పుడే ఆ యొక్క కొత్త ఇంజిన్కి మరి ఆ కొత్త ఇంజిన్ పనిచేస్తుంది అని ఆ మెకానిక్ అంటాడు. దేవుడు కూడా ఈ రోజున అదే అంటా ఉన్నాడు. నేను నీకు రక్షణ ఇచ్చినప్పటికీ, నూతన స్వభావమును ఇచ్చినప్పటికీ, ఆ నూతన స్వభావము యేసుక్రీస్తు ప్రభువు యొక్క పరిశుద్ధాత్మ శక్తి ఉంటేనే నీకు ఉపయోగపడుతుంది తప్ప, లేకపోతే నీ అంతటా నువ్వు దాన్ని ఉపయోగించలేవు అని దేవుడు మనతో అంటూ ఉన్నాడు. అపోస్తలుడైన పౌలు గారు మరి ఏ విధంగా ఈ యొక్క అధ్యాయాన్ని మొదలుపెట్టాడు, ఏ విధంగా దానిని ముగిస్తూ ఉన్నాడో మీరు స్పష్టముగా గమనించండి. ధర్మశాస్త్రము ఎరిగిన మీతో మాట్లాడుచున్నాను.
సహోదరులారా, మనుష్యుడు బతికినంత కాలమే ధర్మశాస్త్రం అతని మీద ప్రభుత్వము చేయుచున్నదని మీకు తెలియదా? ధర్మశాస్త్రము ప్రభుత్వములో నుండి క్రీస్తు అనే శరీరము ద్వారా మనకు విమోచన కలిగింది. అయితే ఈ ధర్మశాస్త్రము నుండి విడిపించబడిన మనము పాపములోకి వెళ్ళిపోతున్నామా? కాదు. పాపం చేసుకోవటానికి ఇది లైసెన్స్ కాదు అని ఆయన మనతో స్పష్టముగా ఇక్కడ చెబుతూ ఉన్నాడు. ఆ రెండు నియమాలు మనలో పనిచేస్తూనే ఉంటాయి అని చెప్తూ ఉన్నాడు. అయితే పాప నియమమును మనము వ్యతిరేకించాలి అంటే యేసు క్రీస్తు ప్రభు యొక్క శక్తి చేత నింపబడాలి అంటూ ఉన్నాడు. మనలో ప్రతి ఒక్కరూ ఆ యొక్క గ్రహింపును పొందాలని, ఆ క్రైస్తవ జీవితమును ప్రతి ఒక్కరూ ఆనందించాలని నా యొక్క కోరిక. అదే నేటి మా యొక్క ప్రేమ సందేశం. ప్రియమైన యేసుక్రీస్తు ప్రభు, మరొకసారి రోమాపత్రిక 7వ అధ్యాయంలో నుండి ఈరోజు అనేక గొప్ప సంగతులు, సత్యములు మాకు నేర్పించినందుకై మీకు వందనములు, స్తుతులు చెల్లిస్తూ ఉన్నాం. నాయనా, మరి దౌర్భాగ్యకరమైనటువంటి స్థితిలో ఉండకుండా సంతోషముతో, ఆనందముతో, మీ పరిశుద్ధాత్మ శక్తితో మీరు కోరుకునేది మా జీవితంలో ఆవిష్కరించడానికి మీరు సహాయం చేయండి. ఈ ప్రార్థన మా ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు వారి ఘనమైన పేరు మీద ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. తిరిగి వచ్చే వారం మరోసారి కలుద్దాం. అందరికీ వందనాలు.
గాయు ఆది అంతములేని వాడవు, అల్ఫాయు ఓమేగాయు, ఆది అంతములేని వాడవు. మానవ జన్మను ఎత్తావయ్యా, దాసుని రూపం పొందావయ్యా. మానవ జన్మను ఎత్తావయ్యా, దాసుని రూపం పొందావయ్యా. పాడెదను నేనెల్లప్పుడూ.
మార్గము సత్యము జీవముగా పరమ వెలుగై వచ్చావయ్యా. మార్గము సత్యము జీవముగా పరమ వెలుగై వచ్చావయ్యా. లోక పాపము మోసావయ్యా, ప్రేమను నాకు చూపావయ్యా. లోక పాపము మోసావయ్యా, ప్రేమను నాకు చూపావయ్యా. పాడెదను నేనెల్లప్పుడూ నీ మహిమా గురించి ప్రభువా ఎల్లప్పుడూ. ఘనత మహిమ నీకేనయ్యా, యుగ యుగములు నేను కీర్తించేదన్. ఘనత మహిమ నీకేనయ్యా, యుగ యుగములు నేను కీర్తించేదన్. పాడెద.